అప్పుడు మేల్కొని అసెంబ్లీ పెట్టి లేలే మేము ప్రాజెక్టులు ఇయ్యం, మేము వాపస్ తీసుకుంటున్నాము అని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిండ్రు. ఎప్పుడు? కేసీఆర్ గర్జిస్తే మీరు తీర్మానం చేసిండ్రు. రెండవది, చంద్రబాబు నాయుడు గారు గోదావరి నీళ్లను ఆంధ్రాకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన గోదావరి బంకచెర్ల లింకు పెట్టి నూట యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టి ఉన్న గోదావరి నీళ్లను కూడా ఆంధ్ర తీసుకుపోతుంటే కూడా ఈ ప్రభుత్వం నిద్రపోయింది. ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తున్నారు, ఆయన రెండు సార్లు నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాసిండు, బడ్జెట్లో నిధులు పెట్టిండు, ప్రణాళికలు తయారు చేసి ముందుకు పోతా ఉంటే కనీసం అపోజ్ చేసే బాధ్యత మీకు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తే అప్పుడు బ్యాక్ డేట్ వేసి మూడు రోజుల కింద డేట్ వేసి ఉత్తరం రాసిండు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మూడు రోజుల కింద డేట్ వేస్తావా నువ్వు? నిజంగా మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే అదే రోజు ఉత్తరం ప్రెస్కు రిలీజ్ చేయాలి కదా. నేను ప్రెస్ మీట్ పెట్టినాక రెండు గంటలకు ఆదరబాదరగా ప్రెస్ మీట్ పెట్టి బ్యాక్ డేట్ వేసి లేలేలే ఈ ప్రాజెక్ట్ని మేము అపోజ్ చేస్తున్నామని అప్పుడు ఉత్తరం రాసిండు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే రాష్ట్ర ప్రయోజనాలు మీకు పట్టవు, మీకు ఆపస్ల కొట్లాటున్నది, కుర్చీల కొట్లాటున్నది. మూడవది, మొన్న కృష్ణా జలాలు ఉన్న నీళ్ళని కుడి కాలువ ద్వారా రోజు పదివేల టీఎంసీలు పోతున్నాయి, పదివేల క్యూసెక్కులు రోజు పోతా ఉన్నాయి కుడి కాలువతోని. అటు రాయలసీమ తీసుకుపోతున్నారు, మన పంటలు ఎండిపోతాయి. పది లక్షల ఎకరాలు ఉంది హైదరాబాద్ మంచినీళ్లు, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, మహబూబాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లాకు మంచినీళ్ళకి తిప్పలవుతుంది. ఏం చేస్తున్నారా అంటే అప్పుడు కేఆర్ఎంబి చైర్మన్ దగ్గరికి పోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేను అడిగినాక తెల్లారి మీటింగ్ పెట్టిండ్రు. ఏమని? సెక్రటరీల మీటింగ్, అరే రే మా తెలంగాణకు అన్యాయం అవుతుంది, నీళ్ళని పోయినాయని గప్పు నిద్రలేసిరు. అంటే ప్రతిపక్షం ప్రశ్నిస్తే తప్ప ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, విఫలం చెందింది. అది కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పచెప్పడమైనా, గోదావరి జలాలు రాయలసీమకు తరలించే విషయంలోనైనా, కృష్ణా జలాలను తమ వాటా కంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ తరలిస్తుంటే దాన్ని ఆపడంలో, రాష్ట్రం యొక్క హక్కులు కాపాడడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది.
ఘటనా స్థలాన్ని పరిశీలించారు, అక్కడ జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ అంతా కూడా అబ్జర్వ్ చేశారు. మీ వెనుకనే రెస్ట్ తీసుకుంటున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిని వివరణ అడుగుతారా? ఈ ఆరు రోజుల పాటు ఏం చేశారు
ఇప్పుడే ఇప్పుడే ఆరు రోజుల్లో ఏం జరిగిందో ఇప్పుడే చెప్పాను కదా నేను. ఈ ఆరు రోజుల్లో there is no line of action.
ఉత్తమ్ కుమార్ రెడ్డి? పైసా పని ప్రారంభం
ఇప్పటి వరకు ఇవాళ ఒక తట్టెడు మట్టి తెచ్చారు అంతే. లోపల వాళ్ళు అడిగితే అందాజకు చెప్పారు, పాపం వాళ్ళు కరెక్ట్గా చెప్పారని అనుకోను, కానీ ఐదు నుంచి పదివేల క్యూబిక్ మీటర్ల డెబ్రిస్ ఉంది లోపల అంటున్నారు. మరి ఆ ఐదు నుంచి పదివేల క్యూబిక్ మీటర్ల డెబ్రిస్ బయటకు తేవాలంటే ఎట్లా తెస్తారు?
వీళ్ళు టూ డేస్ లోనే చేస్తామని చెప్పేసి అని అన్నారు మంత్రి గారు.
తీస్తే మంచి తీస్తే మంచిది,
నేను వాళ్ళని అడిగిన అక్కడ కొంతమందిని టూ డేస్లో చేయాలని నేను కోరుకుంటున్నా, టూ డేస్లో చేయాలని భగవంతుని నేను ప్రార్థిస్తున్నా.
తీస్తే మంచిది.
I wish they should do. కానీ పరిస్థితి అట్లా లేదు. ఆరు రోజులు పొడగొట్టింది కదా. ఆ రోజులు ఆ రోజుల్లో ఏం పని చేశారు మీరు? ఆ రోజుల్లో అసలు జరిగిన పని ఏంది ఇప్పటిదాకా? Zero work, zero work.
zero
వాళ్ళని కాపాడడంలో ఆరు రోజుల్లో పోవడం, అది అడిగితే పోతురు, చూస్తురు, వస్తురు సార్, ఎవరేం చెప్తున్నారు, ఓలకోలకు మధ్య సమన్వయం లేదు అని చెప్తున్నారు. Line of direction, line of action, ఒక ప్రోగ్రామ్ ఇవ్వలేకపోయింది వీళ్ళు.
ప్రధాన ప్రతిపక్షంగా మీరు ఏం సలహా చేస్తున్నారు? ప్రధాన
సో మీకు
సార్, ప్రధాన ప్రతిపక్షంగా మీరు వచ్చి సొరంగం చూసారు,
క్రిమినల్ కేసు
సో వేగంగా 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 సహాయక చర్యలు చేపట్టండి.
ఘటన స్థలాన్ని చూసారు. మీ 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 ప్రభుత్వానికి ఏం సలహా ఇస్తారు?
డెబ్రిస్
డెబ్రిస్ను, ఆ కన్వేయర్ బెల్ట్ను వెంటనే మరమ్మతు చేసి కన్వేయర్ బెల్ట్ మీద ఫాస్ట్గా డెబ్రిస్ అంతా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మూడు షిఫ్ట్లలో కూడా అవసరమైతే అదనపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సింగరేణిలో కోల్ మైనింగ్లో అండర్ గ్రౌండ్ మైనింగ్ చేసేటువంటి టాలెంటెడ్ మైనర్స్ను పిలిచి లోపలుండే డెబ్రిస్ను ఆ ట్రైన్ ద్వారా కూడా తీసుకురండి. అదేవిధంగా మన కన్వేయర్ బెల్ట్ ద్వారా కూడా తీసుకురండి. సైమల్టేనియస్గా రౌండ్ the clock మూడు షిఫ్టుల్లో పనిచేసి ఆ వారిని కాపాడి వారిని తొందరగా బయటకు తెచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అంటే అంత పెద్ద మిషన్ నిజంగా కట్ చేసి వాటిని బయటికి తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
లోపలికి ఆక్సిజన్ పంపే ప్రయత్నం చేయలేదు.
మీరు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళతో మాట్లాడారు కదా.
సో మిషన్ బయటకు తేవాల్సిన అవసరం లేదు ఇప్పటికిప్పుడు.
ముందు డెబ్రిస్ తీయాలి,
ముందు డెబ్రిస్ తీస్తే ముందు మనం ఆ ఎనిమిది మందిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళ వాళ్ళకి ఆక్సిజన్ పంపాలి, వాళ్ళకి ఆక్సిజన్ పంపట్లేదు.
వాళ్ళకి ఇంతవరకు ఆక్సిజన్ పంపే ప్రయత్నం మనం జరగాలి కదా. ఆ లోపల ఉన్న వాళ్ళకు వివిధ సోర్సెస్లో మరి ఏ రకంగానన్నా ఇంకా లోపలికి పంపే ప్రయత్నం కానీ వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం జరగాలి.
ఆ బ్లోయర్ని పంచి
ఇప్పుడు ఆ డెబ్రిస్ తర్వాత ఏముందో ఎవరికీ కనబడడం లేదు. మరి ఆరు రోజుల్లో ఇంతవరకు ఎందుకు డెబ్రిస్ తీయలేదు? ఎందుకు ఒక లైన్ ఆఫ్ యాక్షన్ చేయలేదు? ఎందుకు కన్వేయర్ బెల్ట్ను ఆపరేట్ చేయలేదు? ఎందుకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ట్రైన్ ద్వారా మీరు ఫాస్ట్గా అక్కడ ఉండేటువంటి మడ్ను కానీ డెబ్రిస్ను తెచ్చే ప్రయత్నం చేయలేదు? ఒకవేళ ఆ మిషన్ యొక్క పార్ట్స్ అడ్డంగా ఉన్నాయి, అవి తొలగించడానికి ఇప్పుడు ఏదో అనుమతిస్తే ఇవాళ కట్ చేయడానికి పోయింది అన్నారు. ఈ పని ఏదో ఐదు రోజుల కిందనో నాలుగు రోజుల కింద ఎందుకు చేయలేదు? This is what we are asking. So fine.
అంటే లోపలికి వెళ్ళే వాళ్ళకి ప్రమాదం, వీళ్ళకి కూడా ప్రమాదం, టీం రెస్క్యూ టీం కూడా ప్రమాదం అవుతుంది అనేది ఆలోచించాలి.
వాళ్ళు అక్కడ పోయిన ఉన్నారు, వన్ మీటర్ గ్యాప్ ఉందన్నారు.
సో దానికి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదే చెప్పాను నేను. National Institute of Rock Mechanics కానీ, అదేవిధంగా నేషనల్ జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాని కానీ చేయాలి మీరు. ఇప్పుడు వైసాబ్ ఇదేమి మేము కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ తవ్వాం, two hundred and three kilometres tunnel తవ్వాం. పాలమూరు దిండి ఎత్తిపోతల పథకంలో దాదాపు వంద కిలోమీటర్ల టనల్ తవ్వాం బీఆర్ఎస్ బీఆర్ఎస్ హయాంలో, hundred kilometres. Of course that tunnel is different, this tunnel is different, కానీ రిస్క్ ఆల్మోస్ట్ అదే రకమైనటువంటి జాబ్ ఉంటుంది.
టన్ టన్ తీస్తాను
సో అలాంటిది మేము అక్కడ కూడా వచ్చింది. కాళేశ్వరంలో ప్యాకేజ్ సెవెన్లో టనల్ మొత్తం కొలాప్స్ అయింది. ముప్పై మీటర్లు గాలికి ఆకాశానికి సూర్యుడికి సూర్యకిరణాలు వచ్చి టనల్ లోపల పడ్డాయి. అయినా మేము ఎక్స్పర్ట్స్ను జమ్మూ కాశ్మీర్ నుంచి పిలిచాం, దాన్ని హ్యాండిల్ చేసినాం, జాగ్రత్తగా దాన్ని పూడ్చి ఇలా అద్భుతంగా దాని నుంచి ఇలా నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఆ నీళ్లు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పంట పొలాలకు, హైదరాబాద్కు, తెలంగాణకు ఇలా త్రాగునీరు కూడా అందిస్తా ఉన్నాం.
సహాయక చర్యల గురించి ప్రభుత్వం నిజం చెప్తుందని అనుకుంటున్నారు.
బైసాబ్, మేము ఇప్పుడు అక్కడ మాట్లాడినాం, ఎంత సీపేజ్ ఉందని అడిగితే ఐదు వేల క్యూసెక్కులు ఉందన్నారు. ఐదు వేల క్యూసెక్కులు బయటకు వస్తుంది. And this is not new. B R S ప్రభుత్వ హయాంలో కొన్ని సందర్భాల్లో తొమ్మిది వేలు పదివేల క్యూసెక్కులు వచ్చినాయి. తొమ్మిది sorry nine thousand litres per hour, nine per minute, nine to ten thousand litres per minute B R S హయాంలో వస్తే కూడా డీవాటరింగ్ చేసినాం కదా ఆ రోజు. ఈ రోజు ఎంత వస్తుంది అని అడిగితే five thousand litres per minute వస్తుంది అన్నారు.
Dewatering three thousand six hundred ఉంది సార్.
మరి మరి త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పెద్ద ముచ్చట్నా? గతంలో రాలేదా? దానికి ఆల్రెడీ సెటిల్డ్ సిస్టమ్ ఉంది. అదేదో కొత్తగా వచ్చింది, నీళ్లు బాగా వచ్చినాయి అని చెప్తున్నారు మీరు.
నీళ్ళలో నీళ్ళు కలిసినాయట, వాటర్లో నీళ్ళు కలిసినాయట.
ఇక ఒక ఆయన సరే వాటర్ నీళ్లు కలిసినాయి అన్నాడు, అది వేరే అనుకో.
ప్లానింగ్ వైఫల్యమా, మంత్రుల అనుభవరాహిత్య వైఫల్యమా, మొత్తం ఓవరాల్ గా
బాధ్యత రాహిత్యం, బాధ్యత రాహిత్యం.
కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు ఇచ్చారు, కానీ ఎస్ఎల్బీసీకి మాత్రం రెండు వేల కోట్లు లేదని చెప్పి
ఇప్పుడు చెప్పాను కదా బ్రదర్, వినలేదా మీరు?
మళ్ళీ
మూడు వేల మూడు వందల కోట్లు తొమ్మిదేళ్ల కాంగ్రెస్ హయాంలో ఖర్చు పెడితే మూడు వేల తొమ్మిది వందల కోట్లు బీఆర్ఎస్ హయాంలో ఖర్చు పెట్టాము. ఆరు వందల కోట్లు వాళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టాము. పైగా పైగా మాకు రెండు కరోనా సంవత్సరాలు వచ్చినాయి, పెద్ద ఎత్తున వాటర్ సీపేజ్ వచ్చి పనులు ఆగిపోయినాయి. రెండు టన్నెళ్లకు కూడా బేరింగ్లు పోయినాయి. ఇప్పుడు మనం పోయిన టన్నెల్ది బేరింగ్ పోయింది ఆ రోజు. మా ప్రభుత్వం వచ్చినప్పుడు బేరింగ్ పోతే వంద కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కొత్త బేరింగ్ తెప్పించి మెషిన్లో ఫిట్ చేయించి పనులు ప్రారంభించినాం. ఆనాడు బీఆర్ఎస్ అధికారంలో రాకముందు కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, ఇదే నల్గొండ జిల్లాలో. ఆయన పులిచింతల మాత్రం దగ్గరుండి పోలీసు వాళ్ళని పెట్టి మన తెలంగాణ వాళ్ళను ముంచి ఆంధ్రకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్ట్ ఏమో చాలా జాగ్రత్తగా కట్టించిండు. కానీ ఇదే టనల్లో బేరింగ్ ఫెయిల్ అయితే ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డిని అడగలే. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినాక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి ఆ బేరింగ్ అమెరికా నుంచి తెప్పించి వేయించి పనులు ప్రారంభించాం. The other side కూడా అక్కడ కూడా బేరింగ్ ఫెయిల్ అయితే దానికి కూడా వంద కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి దా బేరింగ్ కూడా తెప్పించి పనులు చేయించాం. అంటే మేము ఎంత సిన్సియర్గా ఉన్నామని. నిజంగా మేము పక్కన పెడితే అఖిలపక్షం పిలిచినాం. జానారెడ్డి గారు ఆ రోజు ఎల్ఓపి నాయకుడిగా అఖిలపక్షం మీటింగ్కు అసెంబ్లీలో హాజరైనారు.
వీళ్ళిద్దరు కూడా వచ్చింది, కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అఖిలపక్షం మీటింగ్ ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆయన అధ్యక్షతన జరిగిన మీటింగ్ వీళ్ళు ముగ్గురు కూడా వచ్చారు.
ఉత్తమ్
వీళ్ళే అడిగితే వంద కోట్లు అడ్వాన్స్ ఇచ్చి కూడా పనులు చేపించాం. అంటే రెండు సార్లు బేరింగ్ ఫెయిల్ అయితే రెండు సార్లు వంద వంద కోట్ల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి పనులు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశాం. డీవాటరింగ్ ప్రొవిజన్ లేకపోతే ప్రాజెక్టు పూర్తి కావాలనే మంచి ఉద్దేశంతో డీవాటరింగ్ కు ప్రభుత్వం సమ్మతించి కూడా పనులు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం మేము చేశాం.
పదిహేను నెలలు ఇప్పుడు బేరింగ్ తెప్పియలే ఇంకా.
ఇవాళ ఇంకోటి అంటున్నారు మీరు, ఒక ఒక మిత్రం ఒక మిత్రుడు అడిగిండు పని, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు అయింది పోయి పదిహేను మీటర్లు తవ్వినరా వీళ్ళు? మరి పదిహేను నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో పదిహేను మీటర్లన్నా మీరు తవ్వినరా అని నేను అడుగుతున్నా. మమ్మల్ని అడుగుతున్నారు కదా, సరే మేము సమాధానం చెప్పినాం. పన్నెండు పదమూడు కిలోమీటర్లు లోపల పోయినా కొద్దీ సీపేజ్ పెరుగుతుంది, మనకు రకరకాల సమస్యలు వచ్చినాయి, లూజ్ స్ట్రాటా వచ్చింది. అయినా మేము